నమస్తే అవధాని AvadHanam ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో పంచుకోండి. తాజా రాజకీయాలపై ఎప్పటికప్పుడు విశ్లేషణ ఇస్తుంది. దీంట్లో ఏదైనా పొరపాట్లు అనిపిస్తే మీకు సజెస్ట్ చేయండి, కరెక్షన్ చేసుకుంటాం. No issues. మీ అవధాని. ఈరోజు కోర్టు లిక్కర్ స్కామ్లో కవితని ఐదు రోజుల సిబిఐ కస్టడీకి ఇచ్చింది. సిబిఐ కోర్టులో కవిత ఈ మొత్తం స్కామ్లో కవిత పాత్ర ఏమిటి అనేది చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఈమె ఈ పాలసీని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, పాలసీ తమకు అనుకూలంగా ఉండేలా ఎలా చేసుకుంది అనేది వివరించింది. దాంతోపాటు ఒక వ్యాపారవేత్త ఢిల్లీ ముఖ్యమంత్రిని కలిసి ఈ పాలసీ విషయం మాట్లాడితే ఆయన కవితని మీరు కలవండి, కవిత ఈ మొత్తం వ్యవహారం కోఆర్డినేట్ చేస్తున్నారు, అలాగే పార్టీ ఫండ్ ఎలా ఎలా ఇవ్వాలో కూడా చెప్తారు అని చెప్పాడు. ఈ మీటింగ్ ఎప్పుడైందట? మార్చి పదహారు రెండు వేల ఇరవై ఒకటిన ఢిల్లీ సెక్రటరియట్లో జరిగింది. దీనికి సంబంధించిన ఆధారాలు సబ్మిట్ చేసింది. అంటే ఆ బిజినెస్ మ్యాన్ ఎవరు, ఆయన సీఎంని ఏ టైం కలిశారు, ఈ అపాయింట్ మొత్తం ఈ డీటెయిల్స్ అన్నీ they are able to get it. అంటే ఎట్లా చేశారు ఏమిటి అంటే, వీళ్ళు వాళ్ళు ఏం చేశారంటే సా అంటే ఈ మొత్తం వ్యవహారంలో పాత్రధారులుగా ఉన్న అందరి ఫోన్ల నుంచి డేటాని రిట్రైవ్ చేశారు. వీళ్ళు చాలామంది డేటాని డిలీట్ చేశారు. అయితే యూజువల్గా ఒక ఇదేమిటంటే చాలామందికి అర్థం కానిది, మనం ఫోన్లోంచి డేటా డిలీట్ చేసినంత మాత్రాన అది వెళ్ళిపోయినట్టు కాదు. It will be there with those agencies who are running the data. వాళ్ళందరి దగ్గర సమాచారం ఉంటుంది. ఈ సమాచారం సహజంగానే బయటకు వచ్చిందంటే అయిపోయింది మీ పని, ఇంకేం లేదు. మనం ఇండివిజువల్గా కానీ ఇదిగా కానీ మనం ఇండివిజువల్గా ఏదైనా ఇబ్బందికరమైన ఇవి చూసామనుకోండి, then the data will be there. ఇవి నువ్వు ఫోన్లోంచి తీసేసిన మాత్రానో ల్యాప్టాప్ నుంచి తీసేసిన మాత్రానో ఏం కాదు. అట్లాగా they are able to get the data. Data వచ్చిన దాన్ని కోరిలేట్ చేసుకున్నారు. కోరిలేట్ చేసుకుంటే కవిత రిటైల్ బిజినెస్ పర్సన్స్ దగ్గర జోన్కి ఐదు కోట్లు, హోల్సేలర్స్ దగ్గర ఇరవై ఐదు కోట్లు వసూలు చేసింది. అట్లాగే ఆమె పార్టీ ఫండ్ని అభిషేక్ బోయినపల్లి మిగిలిన వాళ్ళ ద్వారా ఎట్లా ట్రాన్స్ఫర్ చేయించింది. వీటితో పాటు ఆమె హవాలా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడంలో ఎటువంటి పాత్ర వహించింది. వీటికి సంబంధించి సమగ్రమైన సమాచారాన్ని సిబిఐ కోర్టు ముందు ఉంచింది. వాస్తవానికి సిబిఐ కోర్టు ముందు ఉంచిన మొత్తం వివరాలు గమనిస్తే దీంట్లో కవిత రోల్ ఏమిటి, కేజ్రీవాల్ రోల్ ఏమిటి, మిగిలిన పాత్రధారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి రోల్స్ ఏమిటి, వరుస ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో ఏ డౌటు అక్కర్లేదు. అంటే ఇంతకుముందు వరకు రాజకీయ ప్రేరేపితమైన ఒక కేసు అని ఆమ్ ఆద్మీ పార్టీ కానీ భారత రాష్ట్ర సమితి కానీ చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఈవన్ అంటే ఈ ఆరోపణలన్నీ జస్ట్ లైక్ that గాలికి చేసిన ఆరోపణలు, ఒక రాజకీయ ప్రేరితమైన ఆరోపణలు, రాజకీయ ప్రేరితమైన ఈ అటాక్ కాదు ఇది, రాజకీయ ప్రేరేపితమైన ఆరోపణలు చేశారు వీళ్ళు. ఎందుకు? తమకి నిజంగా ముప్పు వస్తుంది కనుక దాని నుంచి బయటపడడానికి కొంత ప్రయత్నం చేశారు. బట్ it seems వీళ్ళు చేసిన ఆరోపణలన్నీ పటాపంచలైపోయి వీళ్ళ ఆరోపణలకు అసలు విలువలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఏమిటంటే కవిత రోల్ ఎంత ఎక్కువ ఉంది, కవిత ఇంకా ఏ ఏ విషయాల మీద తమకు సమాచారం ఇవ్వాల్సి ఉంది, ఈ విషయాలన్నీ కోర్టు ముందు సిబిఐ చెప్పగలిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆమెను కొంత క్వశ్చన్ చేసి కొంత సమాచారం తీసుకుంది. ఆమె ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్గా ఆమె పూర్తి సమాచారం ఇవ్వలేదు, రైట్. ఇప్పుడు సిబిఐ కొంత సమాచారం సేకరించింది, వీళ్ళిద్దరూ కోరిలేట్ చేసుకుంటారు. ఈ రెండు సమాచారాలు ముందు పెట్టి కవితను క్వశ్చన్స్ అడుగుతారు. ఈ ఐదు రోజుల్లో జరగబోయేది అది. Kavitha has to answer all these questions. దాని మీద డిపెండ్ అయ్యి సిబిఐ మరో రిపోర్ట్ తయారు చేస్తుంది. వాస్తవానికి ఇప్పుడు ఇచ్చింది ప్రైమరీ రిపోర్ట్ మాత్రమే. ఆ తర్వాత కాంప్రహెన్సివ్ రిపోర్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనకు అర్థమవుతుంది. సో అంటే ఇది కేవలం కవితకి కేజ్రీవాల్కి మాత్రమే పరిమితం కాదు, ఇంకెక్కడి వరకు వెళ్తో చూడాలి. రెండు, ఈ వ్యాపారంలో వచ్చిన డబ్బులు కవిత ఎక్కడ పెట్టింది? పొరపాటు కనుక ఈ ఫండింగు బీఆర్ఎస్కి వెళితే ఇది కేవలం కవితకి మాత్రమే పరిమితం కాకుండా బీఆర్ఎస్కి, బీఆర్ఎస్ అధ్యక్షుడికి, బీఆర్ఎస్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా పాకుతుంది. So it is going to అంటే స్ప్రెడ్ లైక్ ఎనీథింగ్. ఒకళ్ళు కాదు, ఇంకా చాలామంది ఇరుక్కునే అవకాశం కనపడుతుంది దీన్ని. సో సిబిఐ రిపోర్ట్ ఇంకేమొస్తుంది అనేది మనం వెయిట్ చేద్దాము. But surely it is pulling down so many persons into this. ఒకళ్ళు ఇద్దరు కాదు. అంటే ఒక స్టేజ్కి వచ్చేసరికి నా అనుమానం ఏమిటంటే కేవలం ఈ అవినీతి ఆరో ఈ అవినీతి చర్యల కారణంగా ఏది మనకి లిక్కర్ స్కామ్ కనపడుతోంది, ఫోన్ ట్యాపింగ్ కనపడుతోంది, అది కూడా ఒక రకమైన అవినీతి, అలాగే కాళేశ్వరం కనపడుతుంది. కేవలం స్వయంకృతంగా బీఆర్ఎస్ చేసుకున్న ఇది కారణంగా ఆ పార్టీ అస్తిత్వం ఒక ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. దాంట్లో ఎవరికీ ఎటువంటి సందేహం అక్కర్లే. మేబీ ఏదైనా విధివశాత్తు ఇంకేదైనా పరిణామాలు సంభవించి ఆ పరిస్థితి మారితే మారచ్చేమో కానీ బట్ ఏజ్ ఆఫ్ నో ఖచ్చితంగా ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఏం సూచిస్తున్నాయంటే మొత్తము అటు బీఆర్ఎస్ అస్తిత్వం, ఇటు ఆప్ అస్తిత్వం కేవలం అవినీతిలో జ దిగిపోయిన కారణంగా, అవినీతి ఊబిలోకి కూరుకుపోయిన కారణంగా ఆ పార్టీల అస్తిత్వమే ప్రశ్నార్థకంగా మారే అవకాశం కనబడుతుంది.